Bhadradri Kothagudem జిల్లా చెర్ల మండలం కొత్తగూడెం పంచాయతీ పరిధిలోని దానవాయిపేట గ్రామంలో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రహదారి బురదమయమైంది. దీంతో గ్రామస్తులు బయటకు రావడానికి నానా అవస్థలు పడుతున్నారు. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో కొత్తగూడెం పంచాయతీ పరిధిలోని దానవాయిపేట గ్రామంలో ప్రజలు నడవడానికి రహదారి లేక అవస్థలు పడుతున్నారు. రహదారి వరి చేమను తలపిస్తుందని, కనీసం కాలు బయట పెట్టలేని పరిస్థితి ఏర్పడిందని ప్రజలు వాపోతున్నారు. పిల్లలు పాఠశాలకు వెళ్లడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా కనీసం అధికారులు స్పందించడం లేదని మండిపడ్డారు. వర్షాకాలం ప్రారంభంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే రాబోయే రోజుల్లో నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి పిల్లలు పాఠశాలకు వెళ్లడానికి కూడా బయటకు రాలేని పరిస్థితి ఉంటుందని ప్రజలు వాపోతున్నారు. ఇక ఆ బురదలో నడవలేక పిల్లలు పడిపోయి పుస్తకాలు తడిసిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయని వాపోయారు. ఈ వర్షాకాలంలో ఇలాంటి రహదారిపై బురద నీరు నిల్వ ఉండటం వల్ల దోమలతో డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా జ్వరాలు బారిన పడే అవకాశం ఉందని భయాందోళనకు గురవుతున్నారు. ఉపాధి హామీ పథకం కింద ఐదు లక్షల అంచనా వ్యయంతో నిర్మిస్తున్న రహదారిని సగంలోనే ఎందుకు నిలిపేశారని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు దానవాయిపేట రోడ్డుపై దృష్టి పెట్టి ప్రజలు ఎదుర్కొంటున్న రహదారి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు.
మా చర్ల మండలం ఆర్కొత్తగూడెం గ్రామం, దాన ఆర్కొత్తగూడెం పంచాయతీ, దానపేట గ్రామం. అయితే మా రోడ్లు తేలికపాటి వర్షాలు కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా నడవలేని పరిస్థితి అనేది ఏర్పడిందండి. గత ఏడాది పంచాయతీ సెక్రటరీ గారు, సర్పంచ్ గారు వచ్చి మీకు సీసీ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి శంకుస్థాపన చేసి వెళ్ళారండి. ఇదే వీధికి మరోవైపు నుంచి ఆర్అండ్బి రోడ్డు ఉందనేసి అటు నుంచి పోసారు రోడ్డు. అయితే అక్కడ శంకుస్థాపన శిలాఫలకం మీద ఉన్న పేర్లు కనితి నరసింహరావు ఇంటి నుంచి చింతకాయల వెంకటేశ్వర్లు ఇంటి దాకా రోడ్డు పడిందని శిలాఫలకం మీద రాశారండి. అయితే సగం దాకా కూడా రోడ్డు అనేది పోయలేదు. కొంచెం సంబంధిత అధికారులు వచ్చి ఆ రోడ్డు కొంచెం సీసీ రోడ్డు శాంక్షన్ చేయగలరని కోరుకుంటున్నాను.
నా పేరు కనితి వెంకటమ్మ. మా దానవాయిపేట, ఆర్కొత్తగూడెం గ్రామం, చర్ల మండలం. మాది దానవాయిపేట రోడ్డు మంచిగా లేదు. ఈ రోడ్డు కొంచెం మీరు కొద్దిగా చూసి పెడతారనేసి మాకు కొంచెం ఆశిస్తున్నాం. ఐటీడీఏ ద్వారా ఐటీడీఏ ద్వారా ఐటీడీఏ ద్వారాలో కొంచెం మాకు రోడ్డు పోస్తారని, సీసీ రోడ్డు ఏమన్నా అనేసి మేము మాట్లాడుతున్నాం. ఆ రోడ్డు కొద్దిగా చూసి పెడతారనేసి. పెద్ద మా పిల్లలు కూడా రోడ్డు మీద తిరగాలి. తర్వాత పిల్లలు వెళ్తూ ఉంటే బుక్కులు తడిసిపోతున్నాయి, నడవటం కష్టం అవుతుంది. చిన్న పిల్లలు బడికి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటున్నాం మేము. అలా అనేసి మీకు చెప్తున్నాం. మా బాధ కోసం చెప్తున్నాం. మా రోడ్డు కోసం చూసి పెడతారనేసి ఆశిస్తున్నాం.